శారద గుడిలో మాట్లాడిన మాటలకి భూమి ఎంతగానో బాధపడుతూ ఇక ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. శారద ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత పూర్ణి శారదతో, అమ్మ ఏంటమ్మా గుడికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి అలా దేని గురించో ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదే గుడిలో భూమి కలిసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో పూర్ణి అన్నయ్య ఎంతలా ప్రేమిస్తున్నా కూడా అన్నయ్యని మనల్ని అవమానించి పంపించేసింది, అటువంటి ఆ భూమితో నువ్వెందుకు మాట్లాడావమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, అది కాదే, అసలు నేను గుడికి వెళ్ళిందే భూమి ఫోన్ చేసి రమ్మని చెప్పడం వల్ల అని అంటూ ఉంటుంది. అసలు మనతో మాట్లాడాల్సిన అవసరం తనకేంటట అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఆ భూమిని శరత్చంద్ర దత్తత తీసుకుంటున్నాడట, ఆ విషయం చెప్పడానికే గుడికి రమ్మంది అని శారద అంటూ ఉంటే, తీసుకుంటే తీసుకోమని చెప్పు, మనకేంటట, హాయిగా ఆ ఇంట్లోనే ఉండిపోమను, మరి ఈ విషయాలన్నీ మనకు చెప్పాల్సిన అవసరం ఏంటని పూర్ణి అడుగుతూ ఉంటే అప్పుడు శారద, ఒకవేళ ఆ శరత్చంద్ర భూమిని దత్తత తీసుకుంటే మీ అన్నయ్య తనని జాబ్ల నుండి తీసేస్తానని అన్నాడట, నీకు తెలియదు కదా, భూమికి మీ అన్నయ్య జాబ్ ఇచ్చాడట, ఈ విషయం ఇప్పటి వరకు మనతో చెప్పలేదు అని శారద అంటూ ఉంటుంది. అవునా, అన్నయ్య భూమికి జాబ్ ఇచ్చాడా? అసలు తనకి అన్నయ్య జాబ్ ఇవ్వడం ఏంటి? వెంటనే అన్నయ్య నీ విషయం గురించి అడిగేసేయమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద అప్పుడే కిందికి వస్తున్న గగన్ని ఈ విషయం గురించి అడగడానికి కంగారు పడుతూ ఉంటుంది. ఒరే గగన్, టిఫిన్ వడ్డిస్తాను రారా అని చెప్పి అలా శారద గగన్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. పూర్ణి నువ్వు కూడా కూర్చో అని చెప్పి శారద పూర్ణికి కూడా వడ్డిస్తూ ఉంటే అప్పుడు పూర్ణి అడుగమ్మా అంటూ శారదకి సైగ చేస్తూ ఉంటుంది. నువ్వు ఉండవే అంటూ శారద గగన్ ఇంకొక ఇడ్లీ వేయమంటావా అంటూ అలా గగన్కి టిఫిన్ వడ్డిస్తూ, టిఫిన్ పూర్తయిన తర్వాత కాఫీ తాగుతావా నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటే, వద్దమ్మా టైం లేదు, నేను ఇక బయలుదేరి వెళ్తాను అని చెప్పి గగన్ బయటకు వస్తాడు. ఇక అలా శారదకి పూర్ణికి బాయ్ చెప్తూ గగన్ బయటకు వెళ్తూ ఉంటే పూర్ణి గగన్ని ఆపుతుంది. అన్నయ్య ఒక్క నిమిషం, అమ్మ నిన్ను ఏదో అడగాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మా నన్ను ఏం అడగాలనుకుంటున్నావు? అయినా నువ్వు మాట్లాడాలనుకుంటే దానికి పూర్ణి రికమెండేషన్ ఎందుకు, డైరెక్ట్గా అడగొచ్చు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏం లేదురా, భూమికి నీ కంపెనీలో జాబ్ ఇచ్చావట కదా, మనల్ని అవమానించి పంపించేసిన అమ్మాయికి నువ్వు జాబ్ ఇవ్వడం నాకు ఇష్టం లేదని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అలా ఏం లేదమ్మా, ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పి నా దగ్గరకు వచ్చి జాబ్ అడిగింది, అందుకే నేను జాబ్ ఇచ్చాను. ఒకప్పుడు నా ప్రాణాలు కాపాడిందన్న కృతజ్ఞతతోనే నేను ఈ జాబ్ తనకి ఇచ్చానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా ప్రపంచంలో ఇన్ని కంపెనీలు ఉండగా ఏ కంపెనీ లేనట్టుగా నీ దగ్గరికి ఉద్యోగానికి రావడం ఏంటని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అవునరా, ఆ శరత్ చంద్ర తలుచుకుంటే ఆయనకు అన్ని ఆఫీసులు ఉన్నాయి కదా, మరి ఏదో ఒక ఆఫీసులో ఉద్యోగం ఇవ్వగలడు కదా. ఇప్పుడు ఈ విషయం ఆయనకు తెలిస్తే రెండు కుటుంబాల మధ్య గొడవలు అయిపోతాయేమో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆ ప్రాబ్లం నాది కాదమ్మా, భూమిది. రేపెప్పుడైనా శరత్చంద్రకి ఈ విషయం తెలిస్తే తనే సమాధానం చెప్పుకుంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా ఆ శరత్చంద్ర భూమిని దత్తత తీసుకోబోతున్నాడట. దత్తత పూర్తయ్యేంత వరకే తను నా కంపెనీలో జాబ్ చేస్తుంది. ఆ తర్వాత ఆఫీసులో కూడా అడుగు పెట్టనివ్వను. ఆ విషయం తనకు కూడా క్లియర్గా చెప్పేశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, తను నీ కంపెనీకి ఉద్యోగానికి వచ్చిందంటే ఒకవేళ తన మనసులో ఏం పెట్టుకొని వచ్చిందో, ఒకవేళ మళ్ళీ నిన్ను ప్రేమించడం మొదలు పెట్టిందేమో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, ఒకసారి ఆల్రెడీ అలా అనుకొని నేను మోసపోయాను, మళ్ళీ నేను మోసపోదలుచుకోవడం లేదని చెప్పి గగన్ అలా కారులో ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. తర్వాత శారద పూర్ణితో, పూర్ణి, ఇప్పుడు ఒకవేళ నిజంగా భూమి మనసు మార్చుకొని మీ అన్నయ్యని ప్రేమిస్తే అప్పుడు తను నీ వదినగా రావడానికి నీకు ఓకేనా అని చెప్పి అంటూ ఉంటుంది. అన్నయ్యకి ఇష్టమైతే నాకు కూడా ఓకే అమ్మా, కాకపోతే భూమి అన్నయ్యని ప్రేమించాలి కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. మీ అన్నయ్యకి ఏం తక్కువే, ఖచ్చితంగా భూమి మీ అన్నయ్యని ప్రేమిస్తుంది, అందుకే మళ్ళీ ఉద్యోగానికి ఇదే కంపెనీకి వచ్చింది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, మళ్ళీ నువ్వు అనవసరంగా భూమి మీద ఆశలు పెట్టుకుంటున్నావేమో, ఈసారి మళ్ళీ తను ప్రేమించట్లేదని అవమానిస్తే అప్పుడు మీ ఇద్దరూ ఇంకా బాధపడాల్సి వస్తుంది అని చెప్పి పూర్ణి శారదకి చెబుతూ ఉంటుంది. మరోపక్క గగన్ కార్ డ్రైవ్ చేస్తూ, నిజంగానే అమ్మన్నట్టుగా భూమి నన్ను ప్రేమిస్తుందా, తన మనసు మార్చుకోవడం వల్లే నా దగ్గర ఉద్యోగానికి వచ్చిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ధరణికి ఫోన్ చేసి ఇండైరెక్ట్గా ఈ విషయం గురించి తెలుసుకుందాం అనుకొని ధరణికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి తలతిక్క అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. భూమి వాయిస్ని గుర్తుపట్టిన గగన్, ఏ తైతక్క నువ్వా, నువ్వేంటి ధరణి ఫోన్ లిఫ్ట్ చేశావు అంటే కొంప తీసి మీ ఇద్దరు ఒకటేనా ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు లేదు, మేమిద్దరం ఒకటెలా అవుతాము, నా ఫ్రెండ్ని కలవడానికి వచ్చాను, మీరు ఫోన్ చేస్తున్నారని నా ఫ్రెండ్ చెప్పేసరికి నేనే ఫోన్ లిఫ్ట్ చేశానని చెప్పి భూమి కవర్ చేస్తూ ఉంటుంది. అవునా, సరే, ఇంతకీ నువ్వు ఈరోజు ఆఫీస్కి వస్తున్నావా రావట్లేదా, దత్తత కాబట్టి లీవ్ అడిగావు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, దత్తత ఈరోజు జరగట్లేదు, నాన్నకి ఏదో అర్జెంట్ పనుందని చెప్పి దత్తత కార్యక్రమాన్ని వేరొక రోజుకి పోస్ట్ పోన్ చేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా అయితే నువ్వు ఈరోజు నా ఆఫీస్కి రావచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు.
కాసేపట్లో బయలుదేరి వస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. షార్ప్ నైన్ థర్టీ వరకు నువ్వు ఆఫీస్లో ఉండాలి, గుర్తుంది కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, గుర్తుంది గగన్ గారు అని చెప్పి, సరే మరి నేను కూడా బయలుదేరి వస్తానంటూ భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇంతలో చెర్రీ ఉదయం నుండి నా సిరిమువ్వను చూడలేదు, తను ఏం చేస్తుందో చూద్దాం అనుకుని భూమి గదిలోకి వస్తాడు. అలా భూమి గదిలోకి వచ్చేసరికి టేబుల్ మీద పెట్టున్న పేపర్స్ కింద పడిపోతాయి. కింద పడిన పేపర్స్ని చెర్రీ తీసి చూస్తూ ఉంటాడు. ఇక ఆ పేపర్స్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, భూమి ఉద్యోగం చేస్తుంది అన్నయ్య కంపెనీలోనా, అన్నయ్య పిఏగా జాయిన్ అయిందా, మరి ఈ విషయం ఎందుకు నా దగ్గర దాచిపెట్టింది? అసలైనా ఆ రోజు అన్నయ్య ప్రేమిస్తున్నానని చెప్పిన తర్వాత తనకు ఇష్టం లేదని అవమానించి పంపించేసింది. మళ్ళీ ఇప్పుడు అన్నయ్య కంపెనీకే జాబ్కి వెళ్ళడం ఏంటి అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. అటువైపుగా వెళ్తున్న అపూర్వ, రే చెర్రీ ఏం చేస్తున్నావు, భూమి గదిలో నీకేంటి పని, ఆ పేపర్స్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య అంటూ చెర్రీ ఆ పేపర్స్ని వెనక్కి దాచేస్తాడు. మర్యాదగా ఇస్తావా లేదా అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటే చెర్రీ ఆ పేపర్స్ని అపూర్వ చేతిలో పెడతాడు. ఇక అపూర్వ ఆ పేపర్స్ని చూసి షాక్ అవుతూ, ఈ భూమి గగన్ గాడి కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ అయిందనమాట, వాడికి దగ్గర అవ్వడానికి చాలా ప్రయత్నాలే చేస్తుంది. ఈ విషయాన్ని అడ్డం పెట్టుకొని బావ దగ్గర దాన్ని అడ్డంగా ఇరికించాలి, అప్పుడు బావ దాన్ని దత్తత తీసుకోవడం మానేసి ఇంట్లో నుండి వెళ్ళగొడతాడు అని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి బయట నుండి ఇంటికి తిరిగి వస్తుంది. ఇక అప్పుడే శరత్చంద్ర హాల్లో కూర్చొని ఉంటాడు. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా భూమిని నీ కూతురంటూ నువ్వు తన మీద చాలా నమ్మకం పెట్టుకున్నావు కదా, అటువంటి నీ కూతురు భూమి నిన్ను మోసం చేస్తుంది బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, భూమి నన్ను మోసం చేయడం ఏంటని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఒక్కసారి ఈ పేపర్స్ని చూడు బావా, భూమి నీ శత్రువైన ఆ గగన్ కంపెనీలో ఉద్యోగంలో చేరింది, ఇదిగో అపాయింట్మెంట్ లెటర్ అని చెప్పి అపూర్వ శరత్చంద్రకి ఆ అపాయింట్మెంట్ లెటర్ని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. భూమి అలా గుమ్మం దాటి లోపలికి వస్తూ ఉంటే ఆగు అంటూ గట్టిగా అరుస్తాడు. ఏమైంది నాన్న అని చెప్పి భూమి కంగారుగా శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఇక శరత్చంద్ర తన దగ్గర ఉన్న అపాయింట్మెంట్ లెటర్ని భూమికి చూపిస్తూ ఉంటాడు. ఏంటిది, నువ్వు నా శత్రువైన ఆ గగన్గడ్ కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అడుగుతుంది నిన్నే, చెప్పు, నువ్వు ఆ గగన్గడ్ కంపెనీలో జాబ్లో జాయిన్ అవ్వడం ఏంటి? ఇలా చేయడం వల్ల వాడి ముందు నన్ను తలదించుకునేలాగా చేశావు. నీ పద్ధతి నాకేం నచ్చలేదమ్మా. నాకు ఎన్ని కంపెనీలు ఉన్నాయో నీకు కూడా తెలుసు కదా. నువ్వు కోరుకుంటే నిన్ను ఏదో ఒక కంపెనీకి సీఈఓగానే చేసి ఉండేవాడిని. కానీ నువ్వు వాడి పిఏగా ఆ ముష్టి జీతం కోసం జాయిన్ అవ్వడం ఏంటి? అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావో? ఒకవేళ కొంపదీసి నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర భూమిని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా ఏడుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అలా షాకింగ్గా భూమి వైపు చూస్తూ, మామయ్య అన్నట్టుగా నిజంగా భూమి కూడా అన్నయ్యని ప్రేమిస్తుందా? అందుకే అన్నయ్య దగ్గర ఉద్యోగంలో జాయిన్ అయి ఉంటుందా అని చెప్పి ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు శరత్చంద్ర, మౌనం సమాధానం కాదు భూమి, చెప్పు, ఒకవేళ మీకు గగనే కావాలనుకుంటే నువ్విప్పుడే నిరభ్యంతరంగా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు, నిన్ను ఆపేవాళ్ళు ఎవరూ కూడా లేరు అని చెప్పి అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ నిజం చెప్పేమని భూమికి సైగ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అవును నాన్న, నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి చెప్పడంతో, ఇంకొక క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అపూర్వ భూమిని బయటకు గెంటేసేయని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏడుస్తూ, దయచేసి నన్ను ఇంట్లో నుండి పంపించేయకండి నాన్న, నాకు మీరు కూడా కావాలి, గగన్ గారిని మిమ్మల్ని నేను ఇద్దరిని కూడా దూరం చేసుకోలేను అని చెప్పి భూమి అంటూ ఉంటే శరత్చంద్ర, అలా కుదరదమ్మా, నువ్వు వాణ్ణి ప్రేమించినా కూడా వాణ్ణి మర్చిపోతానని నాకు మాటిస్తేనే నా ఇంట్లో ఉండు, లేదంటే నువ్వు వాడి దగ్గరికే వెళ్ళిపోవచ్చు, నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, ఎటువంటి నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి శరత్చంద్ర ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక అలా శరత్చంద్ర కండిషన్ పెట్టడంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు మీ నాన్న నిన్ను నెత్తినెక్కించుకున్నాడు, కానీ ఈ విషయం తెలిసిన తర్వాత మీ నాన్నే నిన్ను ఇంట్లో నుండి బయట గెంటేసే పరిస్థితి ఏర్పడిందని చెప్పి ఇక అపూర్వ భూమిని చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా శరత్చంద్రకి నిజం చెప్పేసిన భూమి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది.